అమ్మ ఒకటి వాదామ మేరకు చేరినాది శ్రీరం చందమమ్మ పది వేల దండము మాయమ్మ గారు.
తల్లి,
నీ బంగారు పాదములకు నా పదివేల వందనాలు తల్లి.
దీర్ఘాయుష్కురాలని చల్లగా ఉంది కుదురా.
మహాభాగ్యమమ్మ.
అయినా మీ అన్నగారు వేసిన దొరచేని కాపీ పంపించారు కదా, ఏడు మంది చెరకితలు పెట్టి పంపి అన్నగారు ఎనలేడు జొనచేరు వేశారు కదా, అటు జొనచేరి కాపులు పంపించారు.
అవున తల్లి, అవున తల్లి.
మరి ఏమిటమ్మా ఇంత ఆలస్యంగా వచ్చావు?
అమ్మగారు, మరి మా అన్నగారు వేసిన జొన్న చెరికి కాపులు పోవటానికి మన ఇంటినన్న చెలికత్తలో ఏడు మంది వెంట పంపావు కదా, ఆ ఏడు మంది చెలికత్తలను వెంట తీసుకున్నాను.
వెంట తీసుకొని
అన్నగారు వేసిన జొన్న చెరికి కాపులు వెళ్ళాను తల్లి.
అవునమ్మా
ఆ జొన్న చేలో మాత్రము అక్కడ గిడవ గిడవ హారిగినా తిరిగాను, అందులో ఉన్న గువ్వల తోలాను.
తిరిగావు. అవునమ్మా,
మరి ఆ జొన్న చేలో మాత్రం ఎక్కడే గని కర్ర మోటు కాలేదు తల్లి.
ఇది ఎక్కడే కానీ కర్ర కూడా మూట కాలేదా?
అవునమ్మా.
లేకపోగా
అప్పుడు పరడ బాగాన పారదొరగా జొన్న చేలో మాత్రము మరి మా అన్నగారు వదిలేడు స్వామి చిల్లక అవతారముతో వచ్చి చిల్లకయ్యి వచ్చి ఏడు కర్రల మూట పెట్టాడు తల్లి.
పాల చూడంగా వచ్చి అవునమ్మా, ఆ తర్వాత
ఆ ఏడు కర్రలు కోసుకున్నాను.
కోసుకొని
నా చిన్న వీరా తెలుసుకొని జొన్న బిళ్ళతో మాత్రము నాతో ఆడుకునేటకు
చీల్చి అవునమ్మా,
అరే బడి బా.
చిలకల కొల్లారి బండ తయారు చేశానమ్మా.
బడి పోరా ఈరోజా? బడి పోరా
ఏమిటి మీ అన్నగారు వేసిన దొరచేని కావిడిపోయిన నీవు
ఈరోజే?
అవును తల్లి,
నాలుగు వైపులా పారుతూడగా ఎక్కడే కానీ కర్ర కూడా మూటు
అవునమ్మా,
ఈరోజు బడికి
కాలేదా?
అవును తల్లి,
వద్దులే, రేపు మేము పోదాం.
అందులో ఆ ప్రణభాగాన పారచూడగా మన అన్నగారైనటువంటి మద్రేశ్వర స్వామి ఒక చిలక రూపాన్ని వచ్చి ఆ ప్రవణ భాగాన ఏడు కర్రలు మాత్రమే మూడు పెట్టాడా?
రేపు మేము పోదాంలే.
అవునమ్మా,
అప్పుడు ఆ ఏడు కర్రలు కోసుకొని నీ చిన్న చిన్న చేతతో చీల్చి చిలకల బండి తయారు చేసి ఏడు మంది మీ అన్నగారిని నీ మనసులో వెనుకునంగా అప్పుడు ఆ చిలకల బండి కాయ వచ్చిందా?
అవును తల్లి.
అప్పుడు ఆ చిలకల బండిలో కొలువైతే
నీవుండే ఆ దామాడికి తిరిగి వచ్చి తిన్నమ్మగారు.
శభాష్, చాలా చక్కటి పని చేసావమ్మా. ఇది నిన్ను చూస్తూ ఉంటే నా మనసు ఎంతో గర్వపడుతుంది.
అవును తల్లి, అవునమ్మా.
ఇంత చిన్న వయసులో ఇంత ఘనకార్యం చేసిందా నా బిడ్డ అని ఈ ఆనందంతో అడుగుతున్నాను. ఏ వరం కావాలో కోరుకోమిస్తాను చిన్నమ్మ.
అమ్మా,
Chinnamma katha.
ఈ యొక్క సందర్భంలో ఏ కావాలన్నా కోరిస్తావా తల్లి?
చాలా కోరికనిస్తానమ్మా.
అమ్మా, అలాగనే అడుగుతాను తల్లి. గోవింద నారాయణ వాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. అమ్మా,
అమ్మా,
మరి నేను వారం వారం శనివారం ఒక పొద్దున ఉన్నాను కదా తల్లి.
అవును బిడ్డ,
మన చిలకల తల్లారి వెళ్ళ కులబయలుదేరి మన పావుల పట్టణం అత్తయ్యు మెరడు పోవాలని నా మనసులో కోరిక తల్లి.
కురవైతిరి. ఏమిటమ్మా, నీ శనివారం వ్రతమును ఆచరించి నీవు చేసినటువంటి శరణాచరణ లోకులు మా పావుగుల పదహారు వేలు బజార్ బజార్ పదహారు వేలు ఊరి మేర పోయి వస్తానమ్మా అంటావు.
అవును తల్లి,
నీ మాటకప్పుడే కాదమ్మా తల్లి, ఈరోజు కూడా పంపిస్తానమ్మా.
అవును అవును తల్లి.
అమ్మా, ఊరి నరమణి పోవా అంటే అడ్డాడాలమ్మా. అమ్మా, పాప వాళ్ళ పాదాలకు నీవు మన పారు వంద పదహారు వేలు పోవురా. అమ్మా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర మొదలగున ప్రజలన్నీ కూడా శీలమా మన చిన్నమ్మ గారు ఊరి మన వస్తుంది. అందరూ చూసి ఆనందపడే విధంగా, గర్వించే విధంగా సంతోషంగా ఊరి మన పోయి తల్లి.
అలాగనే వెళ్ళి వస్తాను తల్లి, అలాగనే వెళ్ళి వస్తానమ్మా.
భద్రవతమ్మా, మంచిదమ్మా.
అలాగనే తల్లి. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద ఎట్ట ఓ ఎమరమానీయ బయట వేరారే రమణీయ చెన్నమ్మ గోవింద.
బయలుదేరాలి
ఓమిటోల బాదారిలోన మెరవనే పోతా
కాపవారే బాదారులోన మెరమన పోతాది.
వేద వేది పదహారు వేదోలో మెరవనే పోతాది
వేది వేది పదహారు వేదుల మెరమన పోతాది.
పాల్గొండ పదహారు వేదోలో మెరవనే తిరిగినది
మన పావుగొండ పదహారు వేదుల మెరమన పోతాది.
గోవింద.
ఆ కాపవారి బాధారిగోలో నా కరకర పోతాది గోవింద.
అయ్యో రమణీయ చిన్నమ్మ గోవింద.
అరవయ చిన్నమ్మ గోవింద.
ఓ మింగళారయ్య వైకుంఠవాస గోవింద. రామ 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 రామ.
రామ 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 శ్రీరామ రామ. అమ్మోర వాతాల వెలుగోల పోతాది చిన్నమ్మ.